రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. నా ఫోన్ నెంబర్ 7659095430, అలాగే 9866752507. నేను బోర్ పాయింట్ యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం బసంతపురం అనే గ్రామంలో నల్లరేగడి ఉంది. ఈ ఏరియాలో సర్వే చేయడం కోసం రావడం జరిగింది. అక్కడ మా టీం వాళ్ళు సర్వే చేస్తున్నారు జియో స్కానర్స్ సహాయంతో. అయితే ఈ ఊరిలో 2012వ సంవత్సరంలో ఇందిరా జలప్రభ అనే ఒక ప్రాజెక్ట్ ఉండేది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండే. ఆ సమయంలో వచ్చి ఇక్కడ 3 బోర్లు డ్రిల్లింగ్ చేయించడం జరిగింది. మంచిగా ఫుల్ సక్సెస్ అయింది. ఆ తర్వాత మళ్ళీ నేను ఖమ్మం వెళ్ళిపోవడం, ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. మళ్ళీ తర్వాత ఈ ఊర్లో రాలేదు. లాస్ట్ ఇయర్ వచ్చా కానీ వేరే సైడ్ వచ్చినా, కానీ ఈ సైట్ అక్కడ మనం సర్వే చేసి సక్సెస్ అయిన తర్వాత ఈ ఏరియాలోకి చాలా రోజుల తర్వాత రావడం జరిగింది. సో ఫీల్డ్ విజిట్ నేను చేస్తున్నది గుర్తొచ్చింది నాకు ఒకసారి. సో ఒకసారి వీడియో చేద్దాం అనిపించి వీడియో చేశాను. మీరు కూడా మీ భూముల్లో సర్వే చేయించుకోవాలనుకుంటే మా నెంబర్ తీసుకోవచ్చు, కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు సక్సెస్ చేస్తాను, నా వంతు ప్రయత్నం చేస్తాను. నా ఫోన్ నెంబర్ 7659095430, అలాగే 9866752507. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.